ఇక్కడ చూడండి, ఈశాన్యం కట్ అయిపోయిందండి. యాక్చువల్గా ఇది ఫస్ట్ ఫ్లోరు. ఫస్ట్ ఫ్లోర్లో ఈశాన్యం ఎలా కట్ అయిపోయింది అంటే, వీళ్ళ ఇంటికి బాల్కనీ ఇక్కడ వరకే, అంటే 3 ఫీట్లు 3 ఫీట్లు 6 ఫీట్ల వరకు మెట్లు వస్తే అది ఇక్కడ వరకే ఉంటుందన్నమాట. కానీ వీళ్ళు ఏం చేశారంటే కాస్త లోపలికి వెళ్ళారు. కాస్త లోపలికి వెళ్తే ఏమైపోయింది, ఇంటికి ఈశాన్యం కట్ అయిపోయింది. అంటే పిల్లర్ ఉన్నప్పటికీ కూడా పరిపూర్ణంగా ఎనర్జీ అనేది ఉండదు. అంటే కావాల్సిన శక్తి, కావాల్సిన ఎనర్జీ అనేది రాదు, బలం అనేది ఉండదు. సో అప్పుడు మీరు ఏం చేయాలి అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి వాల్ పెట్టేసేయాలండి. ఇక్కడి నుంచి ఇక్కడికి వాల్ పెట్టేసేయాలి. లేదా ఇంకా ప్రాబ్లంగా మీకు అనిపిస్తే ఇది తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టేసి దీన్ని ఇక్కడ పెట్టుకోవాలి. మీకు బాల్కనీ ఇంతే, ఇది ఇంకా బెస్ట్ అనమాట. లేకుంటే మీరు లోపలికి వెళ్ళిపోతే మొత్తం తక్కువ ఉంటే వెళ్ళిపోయింది. ఇప్పుడు అక్కడ వాల్ పెట్టినా సరిపోతుంది, పెట్టి పైన ఆర్చ్ చేసినా సరిపోతుంది. కానీ ఇంకా బెస్ట్ ఆఫ్ the best చెప్పండి అని అంటే ఇది కంప్లీట్గా తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టేసుకోండి. ఇది కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకుంటే మీకు హాల్ కాస్త పొడుగు అవుతుంది. ఇది చూస్తే ఏమవుతుందంటే చిన్నగానే కనబడుతుంది, కానీ ఈశాన్యం కొద్దిగా కట్ అయిపోయింది అని అంటే మన తల భాగంకు ఎఫెక్ట్ పడ్డట్టే. తల మీద చిన్న గాయమైన ప్రాబ్లమే కదా, అది పెద్ద సమస్యకి దారితీస్తుంది. ఇక్కడ ఇది కట్ అయిపోతే ఏమవుతుందంటే దీని ఎఫెక్ట్ పై నైరుతిలో పడుతుందండి. దీని ప్రభావం నైరుతిలో పడుతుంది. చూస్తే చిన్నగానే ఉంది, ఇది ఈశాన్యము నైరుతి ఎఫెక్ట్ యజమాని మీద పడుతుంది. సో ఆయన సిక్కు కావడం కానీ, ఆయన క్రియేటివిటీ దెబ్బతినడం కానీ, ఆయన నిలబడి ఉండడం కానీ తగ్గుతుంది. ఎందుకంటే ఈశాన్యం కట్ అయిపోయింది, దీని ఎఫెక్ట్ అక్కడ పడుతుంది. మీరేమంటారంటే ఇది చిన్నదే కదా సార్ అంటారు, గాయం చిన్నగా అవుతుంది తల మీద, కానీ అది ఫ్యూచర్లో మేజర్ కావచ్చు. సో మీరు ఫస్ట్ పాయింట్ ఏం చెప్తానంటే కంప్లీట్గా తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టేసుకోమని చెప్తాను నేను. లేదు సార్ మేము అట్లా చేయలేము అంటే అక్కడి నుంచి వాల్ తీసుకొని వాల్ కంప్లీట్ పైకి లేపేసుకోండి. సో ఇక్కడ పైన ఆర్చ్ డిజైన్ చేసుకోండి. సో అప్పుడు ఏమవుతుందంటే ఇది బ్యాలెన్స్ అవుతుంది. పైన ఆర్చ్ చేసుకోవాలండి. పైన ఆర్చ్ చేయడము, తర్వాత ఇటువైపు వాల్ పెట్టుకోవడం. ఎందుకంటే ఇది మొత్తం వాల్ పెడితే ప్యాక్ అవుతుంది కాబట్టి ఇటువైపు వాల్ పెట్టుకోవడం.
ఇటు వాల్ క్లోజ్ చేయమంటారా?
వాల్ క్లోజ్ చేసుకోవాలి.
మరి అటు వెళ్ళడానికి లేదు.
వెళ్ళడానికి అటు నుంచే వెళ్ళాలి, ఇక అటు నుంచే వెళ్ళాలి, అదే దారి. ఇప్పుడు ఈ గ్యాప్ ఎంత ఉందో అక్కడి వరకు గ్యాప్ అంతే ఉంది మీకు, అంతే కదా. ఇటు నుంచి వెళ్ళిన ఈ సందులో ఎంత గ్యాప్ ఉంటుందండి మీకు? ఇదే గ్యాప్ కదా. ఈ డోర్ తీసినా ఇదే గ్యాప్ కదా. అదేదో ఇటు నుంచి వెళ్ళాలి, ఇటు నుంచి వెళ్ళాలి కాస్త. ఇప్పుడు ఆ డోర్ అలాగే ఉంటే ఉండనివ్వండి, ఈ గోడ పెట్టేసుకోండి. సో అటు పోయేటప్పుడు ఆ లోపల నుంచి ఆ డోర్ గుండా వెళ్ళండి. ఓకేనా స్వామి? ఇటు నుంచి వెళ్ళాలి అంటే పైప్ లైన్ వచ్చింది కాబట్టి ప్రాబ్లం మీకు. ఇది ఇక్కడ దాకా పెట్టేసుకుంటే అటు పోవడానికి ఈ సంధి వాడుకోండి, ఈ డోర్ వాడుకోండి. ఈ డోర్ నుంచి ఈ లైన్లో నుంచి లోపలికి వెళ్ళండి. లేకుంటే మీకు ఈశాన్యం డ్యామేజ్. ఇప్పుడు కింద ఎట్లా డ్యామేజ్ అయిందో పైన కూడా అయింది చూడండి. ఇప్పుడు కింద అక్కడ ఆగ్నేయం పెరిగింది. ఆ పెరిగిందంటే ఇక్కడ ఎట్లా ఆగ్నేయం పెంచలేము మనం. ఆగ్నేయంలో పెరిగిన దోషము ఇంట్లోకి ఎంటర్ అవుతుందండి. కాంపౌండ్లో ఏ మిస్టేక్ అయితే ఉంటుందో ఇంటికి వచ్చేస్తుంది. ఇల్లు చూస్తే స్క్వేర్లో రెక్టాంగిల్లోనే ఉంటుంది, కానీ కాంపౌండ్లో మనకి డిస్టర్బెన్స్ ఉందనుకోండి అది ఇంటి పైకి వచ్చేస్తుంది స్వామి, జనరల్గా వచ్చేస్తుంది. సో ఇక్కడ అక్కడ ఉన్న దోషం మనం తెచ్చి పెట్టుకున్నాం అంటే దోషాలు అట్లా వస్తాయి. సో ఆ డోర్ క్లోజ్ చేసుకోండి స్వామి. సో ఇది అది క్లోజ్ చేసుకోండి, అది మొత్తం గోడ పెట్టేసుకోండి.
అంటే గోడ పెట్టాం.
అది ఎప్పటికీ ఉండదు, ఎప్పటికీ ఉండదు.
ఉండదు.
ప్రజెంట్ లాక్ చేసేయండి, తర్వాత గోడ పెట్టేసేయండి. ఇది మాత్రం మంచిగా ఉందండి, ఇది బాగుంది. సో ఇక్కడికి రండి స్వామి. ఇక్కడికి వచ్చినప్పుడు ఇది బాగానే ఉంది స్వామి. కాకపోతే దీని ఎక్స్టెన్షన్ బయటికి వెళ్ళకూడదు. చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడ ఉంది కదా అని చెప్పి దీని ఎక్స్టెన్షన్ బయటికి తీసుకొని వస్తారనమాట. ఇప్పుడు చూడండి, ఇది రూము, ఇది బయటికి వచ్చేసరికి ఎక్స్టెండ్ అయిపోయింది కదా. ఇది ఎంతవరకు ఉందో అంతవరకే ఉండాలి. వాస్తవానికి ఇది కట్ అయింది అంటే ఆగ్నేయం కట్ అయినట్టు, యూటిలిటీ కట్ అయిపోయిన ఏరియానే ఇది, రూమే కదా, కట్ అయిపోయింది, తగ్గిపోయింది కదా స్వామి. జనరల్గా గ్రౌండ్లో ఎవరైనా ప్లాన్ అడిగితే ఇది కట్ చేసి ఇవ్వ నేను. సో ఫస్ట్ సెకండ్ ఫ్లోర్లో తప్పదు కాబట్టి ఇది కట్ చేస్తాను. ఇది కట్ అయిపోయింది. మీరు గ్రిల్ పెట్టుకున్నారు, బాగానే ఉంది. సో ఈ షేప్ ఇచ్చారు, ఈ షేప్ కూడా ఇటు కూడా ఇవ్వాలి స్వామి. దీంట్లో నుంచి బయటికి పోవడానికి వీల్లేదు, ఇది తూర్పాగ్నేయం అవుతుంది. ఈ దీంట్లో నుంచి బయటికి వెళ్ళకూడదు. సార్ పని మనుషులు వస్తారు కదా అంటే వాళ్ళని అటు నుంచే రమ్మనాలి, ఇటు నుంచి పోవద్దు, ఇటు నుంచి రావద్దు. ఇది తూర్పాగ్నేయం.
పెట్టిందే వాళ్ళ కోసం.
అదే మరి వాళ్ళ కోసమే అంటే ఈ దోషం అంతా పెరుగుతూ ఉంటుంది అనమాట. అవునా? సో ఇది కూడా క్లోజ్ చేసుకోవాలి, ఇటు నుంచి ఉండకూడదు. అంటే మీరు ఇది హద్దు మీద తీసుకున్నారు కాబట్టి వాస్తవానికి మీరు హద్దు మీద రావద్దు, వచ్చేసింది. సో ఇది ఇట్లా గోడ పెట్టేసేయండి, పిట్ట గోడ పెట్టండి, ఇంతే గోడ పెట్టి ఇదే గ్రిల్లును ఇక్కడి నుంచి ఇట్లా అని ఇట్లా తిప్పేసుకోండి. ఈ గ్రిల్ ఇక్కడ దాకా కాకుండా ఈ లెవెల్లో కొట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ దాకా వెళ్ళిపోతే ఏమైపోయింది, ఇది పెరిగిపోయింది స్వామి. ఇది పెరగద్దు కదా, దక్షిణాగ్నేయం పెరిగిపోయింది అంటే ఇట్లా పెరుగుతుందా అంటే పెరుగుతుంది. మీకుంది ఇదే హద్దు కదా, మీరే పెంచుకున్నారు, మీరే డ్యామేజ్ చేసుకున్నారు. సో దీంతో సమానంగా గ్రిల్ చేసుకోండి. ప్లస్ ఇటు గోడ పెట్టేసుకొని దీని మీద గ్రిల్ చేసుకోండి. సో ఇటు నుంచి రాకపోకలు చేస్తే ఇంటి మొత్తంలో ఆగ్నేయం అండి. యూటిలిటీ కట్ కావడమే ఆగ్నేయ దోషం వచ్చేసింది. ఇప్పుడు గ్రిల్లుతో కవర్ చేస్తారు. పైగా ఇప్పుడు చూడండి, అక్కడ డోర్ ఇస్తే తప్పన్నాను, ఇక్కడ డోర్ లేదు ఏం లేదు, కానీ ఇది తప్పే. ఈ నడకే నీచమైంది, నడకే నీచమైంది. సో ఈ నడక నడవద్దు స్వామి.
అంటే గోడ పెట్టమంటారా?
అంటే ఇట్లా గోడ పెట్టేసేయండి, ఈ నడక నడవద్దు.
అంతేనా?
ఈ నడక నడవద్దు. ఓకేనా? ఇంకోటి ఓవరాల్గా చూస్తే మీ ఇంటికి ఏమొస్తుందంటే, ఇది ఏమైందంటే దక్షిణ నైరుతి పెరిగింది, ఆగ్నేయం తరిగింది. ఇది లోపలికి వెళ్ళింది, బయటకు వచ్చింది. దక్షిణ నైరుతి దక్షిణానికి వచ్చింది, మొత్తం దక్షిణ మాస్టర్ బెడ్రూమ్ తర్వాత ఉంది కదా స్వామి. సో అది దక్షిణం అంతా పెరిగిపోయింది అనమాట. ఇది ఆగ్నేయం తరిగిపోయింది. ఈ గ్రిల్తో కవర్ చేసుకోండి, సరే ఉండొచ్చండి, దానికేం ప్రాబ్లం లేదు. ఎప్పుడైతే గ్రిల్ కవర్ చేసి గోడ పెడతారో బ్యాలెన్స్ అవుతుంది. గ్రిల్ ఉంది కానీ పెంచి ఉంది, పెంచకండి, ఇలా పెట్టేసుకోండి. సో ఇటు నుంచి ఈ గోడ పెట్టుకొని దీని మీద కూడా గ్రిల్ పెట్టడం వల్ల ఇది బ్యాలెన్స్ అవుతుంది. అందరూ ఏంటి స్వామి అంటే పూజ గది గురించి అందరిలో సందేహాలు ఉన్నాయి. ఈశాన్యము ఈశ్వరుడి స్థానమే కదా అని చెప్పి ఈశాన్యంలో పూజ గది పెడతారండి. సో మీరు లక్కీగా ఏం చేశారు, ఇటు పడితే బరువు అయిపోతుందని ఇటు పెట్టారు. కానీ ఇది ఒక చిన్న గది అయిపోయింది స్వామి. అంటే ఈశాన్యం అనేది చిన్న రూమ్ ఎప్పుడైపోతుందో అది కప్పుగా మారిపోయి బరువును పెంచుతుంది. మరి పూర్వకాలంలో ఈశాన్యంలో పెట్టలేదా అంటే యాక్చువల్గా టెంపుల్స్ అన్నీ తూర్పు పడమరలోనే ఉంటాయి. మీరు ఎక్కడికి వెళ్ళండి, నేను ఈశాన్యం గురించి చాలా వీడియోలు చేశాను. ఇది ఏమవుతుందంటే ఈశాన్యము బరువుగా మారిపోతుంది, ఈశ్వరుడి స్థానమే. కానీ ఎలా పెట్టారు ఇంతకుముందు అంటే ఆ మిడిల్లో మధ్య ద్వారాలు ఇచ్చినప్పుడు ఇదంతా రూమ్ అయ్యేది. ఈ రూమ్ కాస్త పెద్దగా అయ్యేది, ఇంత చిన్నగా ఉండకపోయేది. పెద్ద రూమ్ అయినప్పుడు ఇది కప్పేం కాదు. ఎప్పుడైతే రూమ్ చిన్నగా అయిపోతుందో, మన పూజ గది అంటే మన ఆలోచన ఏంది? చిన్న రూములే. ఇప్పుడు బాత్రూమ్ అంటే మన ఆలోచన ఏంది? చిన్న రూమే. సో ఇది కూడా అంతే. అలాంటప్పుడు ఏంటంటే చిన్న గది అయిపోయినప్పుడు ఇది వెయిట్ ఎక్కువ తీసుకుంటుంది. ఈ వెయిట్ తోటి నైరుతి డ్యామేజ్ అవుతుంది. ఇప్పుడు అందరిలో మీమాంస ఏంది అంటే, సార్ ఈశాన్యం పెట్టచ్చు కదా, ఈశాన్యంలో పెట్టే విధానం వేరు. ఈ రూమ్ను పెద్దగా చేసి ఆ మూలకు పెట్టుకున్నప్పుడు ప్రాబ్లం రాదండి. సో ఇక్కడ పెడితే కంప్లీట్గా డ్యామేజే. మీరు దీని నుంచి కాస్త ఎస్కేప్ అయ్యారు. కానీ ఫ్యూచర్లో మీరు చేస్తున్నప్పుడు ఇది పెద్ద రూమ్ చేసి ఇక్కడి నుంచి అక్కడ డోర్ చెప్పాను కదా సార్, ఆ డోర్ కాడ పెట్టేసుకోండి, 100% పర్ఫెక్ట్. ఇప్పుడు డోర్ మూస్తారు కదా స్వామి, ఆ డోర్ పరిపూర్ణమైన తూర్పు. అక్కడ మీకు పూజ గదికి ఏర్పాటు వస్తుంది. తూర్పు దిక్కు పూజ గది 100% పర్ఫెక్ట్. ఎందుకంటే భగవంతుడు సూర్యుడే కదండి.
కింద అక్కడే ఉంది సార్, గ్రౌండ్లో అక్కడే ఉంది.
అలాగే ఉంది, సూర్యుడే కదా, సూర్యుడు కదా ఉదయించి అస్తమించేది సూర్యుడి స్థానం కాబట్టి అది ఇది ఈశ్వరుడి స్థానమే అని చెప్పి బరువు వేయడానికి వీలు లేదండి.
కింద అట్లానే ఉంది. సార్ మరి ఈ రూమ్ ఏం చేయాలి?
మీరు ఈ రూమ్ను ఓపెన్గా ఉంచండి స్వామి, ఫ్రీగా ఓపెన్గా ఉంచండి, బరువులు వేయకండి దీంట్లో. ఇప్పుడు మీరు ఏం చేశారు స్వామి అంటే, అయితే మేడం ఇప్పుడు మీరు మార్బుల్తో చేశారు కదా, విపరీతంగా బరువు పడిపోయింది. ఈవెన్ మీరు రేపు పొద్దున పూజ గదిని ఏర్పాటు చేసినా దాంట్లో దేవుళ్ళని పెట్టే స్థానాన్ని మార్బుల్తో చేయడానికి వీల్లేదు. ఓన్లీ వుడ్ ఫ్రేమ్ మాత్రమే పెట్టి పైన దేవుళ్ళే పెట్టుకోండి. తూర్పు బరువు కావద్దు. ఇప్పుడు మార్బుల్ వేస్తే విపరీతంగా బరువు.
అంతే.
ఇప్పుడు తులసి చెట్టు కూడా మార్బుల్తో చేసి ఈశాన్య దిక్కు పెడతారు, అది కూడా బరువే. ఇప్పుడు మీరు ఇక్కడ బరువు ఎక్కువ వేశారండి, ఈ డిజైన్ అంతా చాలా బరువు, ఈశాన్యం బరువు అయిపోయింది. ఓకే, దీన్ని మించిన బరువు మీరు నైరుతిలో వేశారా? నైరుతిలో చూసుకున్నారనుకోండి, దీన్ని మించిన బరువు మీకు కనపడదు నైరుతిలో. ఎందుకు కనపడదు అంటే అక్కడ అన్ని బట్టలే ఉంటాయి కదండి. ఈ మార్బుల్ ఏమన్నా ఉందా అక్కడ? ఇంత వెయిట్ ఏమీ ఉండదు. సో దానివల్ల నైరుతి డ్యామేజ్ అయిపోతుంది. మీరు ఫ్యూచర్లో మీరు మోడిఫై చేసినప్పుడు అక్కడ ఆ డోర్ అన్నాను తీయమని, ఆ డోర్ దగ్గర పూజ గది అక్కడ వస్తుంది. 3 feet 3.5 feet వస్తుంది, అక్కడ పెట్టుకోండి, చాలా బెస్ట్. అప్పుడు మీరు ఇవన్నీ మార్బుల్ ఇదంతా తీసేసి ఈ రూమును ఫ్రీగా ఉంచుకోండి. మీరు ధ్యానం చేస్తారు కదా, ధ్యానానికి బాగా పనిచేస్తుంది, భగవంతుని స్మరణకు బాగా పనిచేస్తుంది. కానీ పూజ గదిని మాత్రం అక్కడే పెట్టడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఇది కూడా ఒక డ్యామేజే, నా వీడియోలో చెప్పాను.
ఇప్పుడు ఈ కొసకు పెట్టరాదు సార్.
ఈ లైన్లోనా అస్సలు పెట్టరాదు స్వామి, ఇంకా హెవీ డ్యామేజ్. నా వీడియోలలో ఏం చెప్పానంటే, ఈశాన్యము మూలకు ఎవరింట్లో అయితే పూజ గది ఉంటుందో ఇంటికి పెద్ద కుమారుణ్ణి అటాక్ చేస్తా అని చెప్పేశాను. డైరెక్ట్ వీడియోలు ఉన్నాయి నాకు. అటాక్ చేస్తుంది, తన గ్రోత్ ఉండదు, పెళ్లి కావాలంటే కష్టం అవుతుంది, ఆ తర్వాత పిల్లల కష్టం అవుతుంది, పిల్లలైనా ఆ తర్వాత తన సెటిల్మెంట్ కష్టం అవుతుంది. సో ఇది డ్యామేజ్ ఏరియానే. అంటే ఇది చేస్తే చాలా విశాలంగా పెద్ద రూమ్ చేసేసుకొని ఆ మూలకు పెట్టుకోవచ్చు, ఈ మూలకు కాదు ఆ మూలకు పెట్టుకోవచ్చు. కానీ ఇక్కడ ఎలిజిబిలిటీ లేదండి మీకు, అక్కడ మాత్రం పెట్టుకోండి. తూర్పు లేదా పడమరనే భగవంతుడి స్థానం అండి. సో పురాతన గ్రంథాల్లో రాసి ఉంది, కానీ అప్పుడున్న ఇంటి నిర్మాణాలు వేరు. ఈ రూమ్ చిన్న, మనము పూజ గది అంటే మన మైండ్ ఏమవుతుందండి, చిన్న ఇరుకు గదే పూజ గది. ఇప్పుడు బాత్రూమ్ అనగానే చిన్నదే బాత్రూమ్, ఇది కూడా అలాంటిదే. సో దీనివల్ల కూడా నైరుతి డ్యామేజ్.
పూజ గది ఎక్కడ అనే వీడియోలో ఈ పాయింట్స్ అన్నీ చెప్పానండి. సో అదే సిచ్యువేషన్ కనబడుతుంది కదా, దీనివల్ల నైరుతి డ్యామేజ్ అయిపోయింది. మళ్ళీ ఆల్రెడీ ఇక్కడ ముందు ఈశాన్యం కట్ అయింది, దానికి తోడు ఈశాన్య డ్యామేజ్, మళ్ళీ ఇవన్నీ పెట్టేసరికి ఇంకా డ్యామేజ్ అయిపోయింది. సో నెక్స్ట్ మీరు చేసే దాంట్లో ఆ డోర్ కాడ పూజ గది నిర్మించుకోండి. ఈ భగవంతు ఈ దేవతలను వీళ్ళన్నింటినీ అటు షిఫ్ట్ చేసేయండి. ఈ మార్బుల్ స్ట్రక్చర్ మాత్రం ఉంచకండి. ఈ రూమ్ను ఖాళీగా ఉంచుకోండి స్వామి, అప్పుడు మంచి ఫలితం ఉంటుందండి.